గత రెండేళ్ల క్రితం కొండగట్టులో లభ్యమైన గుర్తు తెలియని మగశివానికి సంబంధించి కేసు మిస్టరీ గంజాయి ఘటన ద్వారా వీడింది రఘుచందర్ కేసు వివరాలు వెల్లడించారు ఇటీవల మెట్పల్లిలో గంజాయి కేసులో అరెస్ట్ అయిన నిందితులను విచారించే క్రమంలో మెట్పల్లికి చెందిన సింగం గంగాధర్ ను కొండగట్టుకు తీసుకెళ్లి హత్య చేసిన ఘటన బయటపడినట్లు ఆయన తెలిపారు హత్యలో ఆరుగురి హస్తం ఉండగా కట్టుకున్న భార్యనే ప్రధాన నిందితురాలిగా తేలింది ఈ సందర్భంగా గురువారం డిఎస్పీ రఘుచందర్ మీడియా సమావేశంలో తెలియజేశారు రెండు వేల ఇరవై మూడు సంవత్సరం పద్నాలుగో తారీఖు రోజు ఒక కేసు రిపోర్ట్ అయింది ఇది కొండగట్టు దగ్గర వన్ నౌన్ డెడ్ బాడీ ఉంది దాని మీద ఏంటంటే వన్ సెవెన్ ఫోర్ కేసు రిజిస్టర్ అయింది ఆ డెడ్ బాడీ మొత్తం కాలిపోయి డబ్బు బాట అప్పుడు అది సస్పెషల్ చెప్తుగా నమోదు చేసుకుని కేసు విచారణ చేకూర్టింగ్ కాపాటి ఎస్ అయ్యారు తర్వాత ఏంటంటే దాంట్లో భాగంగా ఈ మధ్యలో ప్యామ్ నెంబర్ టూ ఫిఫ్టీ ఎయిట్ బై ట్వంటీ ఫైవ్ గాంజా కేసులో మెట్పల్లి టౌన్లో గాంజా కేసులో మెట్పల్లి టౌన్లో కొంతమంది నిధులు అరెస్ట్ అయ్యారు దాంట్లో ఏంటంటే వాళ్ళని డౌట్ వచ్చి వాళ్ళ మొబైల్ చెక్ చేస్తే అందులో ఇక్కడ జరిగిన హత్యకు సంబంధించిన వీడియోలు ఉంటాయని దాంట్లో ఏంటంటే దాని ప్రకారం మొత్తం ఆరు మంది నిధులు కలిపి అతన్ని చంపినట్టు తెలిసింది ఇప్పుడు ప్రజె ప్రజెంట్ ఇప్పుడు మనం పదముద ప్రొడ్డు చేసిన ఆమె సింగం సంధ్య ఈమె ఏ వన్ బుతుడి భార్య అన్నాడు ఈ మృతుడి భార్య ఇలా యారాలు కొడుకుంటే వాళ్ళ బాగా కొడుకు చెప్తారు కారణం ఏంటంటే ఈ మృతుడు అంటూ బాగా తాగొచ్చి బిడ్డను ఈమెను కుటుంబ సభ్యులను హింసించడము డబ్బులు లాకూడదు శారీరకంగా మానసికంగా ఇచ్చి జీనాహారం చేసి దాన్ని పరీక్షలేక ఏంటంటే బిడ్డ పెళ్లి చేద్దామన్నా కూడా ఒప్పుకోలేదు తర్వాత ఈయనకు పదివేల రూపాయలు ఇస్తే బిడ్డ పెళ్లి ఒప్పుకున్నాక కూడా మళ్ళీ బిడ్డ పెళ్లి అయినాక కూడా అక్కడికి వెళ్ళి అల్లుంతుడుకోవడేవాడు వీళ్ళందరినీ చిత్రహింపులు పెట్టడం అని చెప్పిస్తే వాళ్ళు ఏమంటున్నారంటే వీడిని ఎట్లయినా తీసేస్తేనే మేము సంతోషంగా ఉంటామని చెప్పేసి ఇవాళ భావ కొడుకు గ్రాహీత దీనిలో రేటు సింగం రాయిత్కి చెప్పి ఒక నలభై వేలు రూపాయలు ఇస్తాము ఇన్ని చంపేయమని చెప్పి సుభారు ఇస్తారు దాంట్లో భాగంగా ఏంటంటే రాయిద్ వాళ్ళ ఫ్రెండ్స్ అబ్దుల్ అఫ్సారు చిన్న నిఖిల్ వీళ్ళ వీళ్ళందరిది కూడా పెట్టుకోలే వీళ్ళ సాయంతో మళ్ళీ పవన్ ఈ పవన్ అంటుడు బైక్ తెప్టా పెట్టరు ప్రజెంట్ చర్చలు కూడా చేయలేము వీళ్ళు మరియు ఈ ఇప్పుడున్న సంధ్య మరియు వీళ్ళ యార్లు మమత సింగ మమత వీళ్ళందరూ కారు మాట్లాడుకొని ఇక్కడికి వస్తారు ఆ ఈ మమదాగడం ప్రస్తుతం చనిపోయింది ఈ మన ఏ ఈయన మన మర్డర్ కేసులో చనిపోయింది గతంలో ప్రజెంట్ అప్పుడు వచ్చేసి ఏంటంటే అతన్ని తాగిచ్చేసి బాగా తాడుతోటి వైర్ తోటి కుడేసి మొత్తం టీవీ దాన్ని గ్లాస్ తోటి పగల ఒత్తు పోసి ఎవరిని వీడియో తీసుకొని కాలబెట్టేస్తాం కాలబెట్టేసి గుర్తుపట్ట కూడా కాలు పెట్టేసి వెళ్ళిపోతాం ఇప్పుడు నెట్పల్లి టౌన్లో మొన్న గాంజాని రీజులు అరెస్ట్ అయ్యింది ఏ టు టూ ఏ ఫోర్ వాళ్ళు అరెస్ట్ అయినప్పుడు వాళ్ళ ఫోన్లు చెక్ చేస్తే తెలుసు తెలిసిన క్రమంలో ఏంటంటే ఇదంతా బయటకు వచ్చిందని తెచ్చి నిందితురాలకు వచ్చి ఇక్కడ పోలీసులు ఒకసారి అంటే దాని మీద ఆ కేసు రీఓపెన్ చేసుకొని ఈ హత్య కేసును మళ్ళీ విచారణ చేపిస్తున్నాం ఇప్పుడు ఎవరైతే ఏ టు టూ ఏ ఫోర్ మీ ముగ్గురు ఏంటంటే మెట్పల్లి పోలీసులు గాంజా కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నది వాళ్ళని టీటీవారెంట్ మీద ప్రోటీ చేసుకొని ఇక్కడ తీసుకొస్తాం తర్వాత మళ్ళీ ఎవరైతే బైక్ టెఫ్ట్ కాకుండా పవన్ అని ఉన్నారో వారు చర్చలు కూడా చేయో అతను కూడా కోర్టు వారి ద్వారా పీటీ వారి మీద తీసుకొచ్చి ఫోర్ చేసి హత్య కేసు మీద ఛార్జ్షీట్ దాఖలు చేయడం జరుగుతుంది